హలో అండి, welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో గోధుమ పిండి దోశ చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేసుకొని వేయించుకోండి. అవి వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని లైట్గా వేయించుకోండి. అవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగి వేసుకున్నాను. కొద్దిగా వేగనివ్వండి వాటిని. అవి వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అల్లం వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అవి వేగిన తర్వాత సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కప్పునర గోధుమ పిండి తీసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకుంది క్యారెట్ అది ఉంది కదా, అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది కలిసిన తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలి. గట్టిగా మరి లూజ్గా కాకుండా కలుపుకోవాలి, మీడియంగా కలుపుకోవాలి. పొయ్యి పైన పెంక పెట్టుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని దోశలాగా పోసుకోవాలి. పైనుంచి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇట్లనే మిగతావన్నీ వేసుకోవాలి. నాకైతే చాలా చాలా బాగా అద్భుతంగా వచ్చాయి. వీటిని టమాటా చట్నీతో తింటే చాలా చాలా బాగున్నాయి. ఎంతో స్మూత్గా టేస్టీగా ఉంటాయి. Thank you for watching అండి. Please subscribe my channel.